హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్లో ఏ కర్రీ తినాలనిపించలేనప్పుడు, ఇంకా మనకి ఏది నచ్చట్లేదు అని అనిపించినప్పుడు ఒకసారి ఈ పెసరపప్పుతో చేసిన పప్పుచారు ట్రై చేసి చూడండి, తృప్తిగా తినేస్తారు. ముందుగా కుక్కర్లో ఒక హాఫ్ కప్ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసి టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు రానిచ్చి మెత్తగా ఉడకనివ్వాలి. తర్వాత ఒక బౌల్లో ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని బాగా శుభ్రం చేసి కొంచెం నీళ్లు పోసి కాసేపు నాననివ్వాలి. ముందుగా ఉడకబెట్టిన పెసరపప్పులో కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, ఇంకా ఒక మునక్కాయ ముక్కలు, రెండు మూడు బెండకాయలు, ఇంకా మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, ఇంకా ఒక పెద్ద సైజు టమాటా ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా ఒక హాఫ్ స్పూన్ కారం వేసి బాగా కలపాలి. సాల్ట్ సరిపోకపోతే చివరిలో మనం మళ్ళీ కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఆ మిశ్రమంలో సరిపడినంత వాటర్ వేసి, ముక్కలు ఉడకడానికి సరిపడినంత వాటర్ వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. చూసారు కదండి, ఇంకా కొంచెం ఉడకాలి. చూసారు కదండి, ముక్కలు బాగా ఉడికాయి. మనం ఈ టైంలో ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి ఆ పప్పు మిశ్రమంలో వేయాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా ఉడకనివ్వాలి.
ఒకవేళ సాల్ట్ కానీ ఏమైనా సరిపోకపోతే కారం కానీ మీరు ఈ టైంలో కలుపుకోవచ్చు. ఇప్పుడు బాగా మరిగిన పప్పుచారుని పక్కకు తీసి వేరొక బౌల్లో మనం తాలింపు పెట్టుకోవాలండి. ముందుగా ఆయిల్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి, నాలుగైదు కరివేపాకు రెబ్బలు వేసి కొంచెం వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగు వేయాలండి. ఇప్పుడు ఆ తాలింపులో మనం ముందుగా మరగపెట్టుకున్న పప్పుచారు ఉంది కదండి, దాన్ని తిరగమాత పెట్టాలి. చూసారు కదండి, చాలా కమ్మనైన పప్పుచారు రెడీ అయిపోయింది. సమ్మర్లో ఈ పప్పుచారు తినడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుందండి. చూడండి టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. సమ్మర్లో ఈ పప్పుచారుతో అన్నం తినడం వల్ల పొట్టకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏ కాంప్లికేషన్స్ కూడా రాకుండా ఉంటాయి. మసాలా కర్రీస్ ఇవన్నీ తినే కంటే ఇలాంటివి చేసుకొని ట్రై చేయండి. కడుపు నిండా తింటారు, సంతృప్తిగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ పప్పుచారు ట్రై చేసిన తర్వాత బాగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.